వచ్చిన ఎడకి కాడ బుట్టకాడికి వచ్చినాం దర్శనానికి. చింపు నాన్న.
స్వామి యొక్క ఆలయ పైభాగం వెనక భాగంలో చూసినట్లయితే చాలా విశాలమైనటువంటి ప్రాంతం కనిపిస్తూ ఉంది. శుక్రవారం వచ్చేసిందంటే ఇక్కడ మొత్తం కూడా చాలా చాలా రద్దీగా క్రౌడ్గా కనిపిస్తూ ఉంటుంది. స్వామి వారి యొక్క ఆలయ భాగం చూసినట్టయితే ముఖ్యంగా చూస్తే దాదాపుగా ఐదు అడుగుల ఎత్తు అయితే స్వామి ఆలయం నిర్మాణం అయితే పూర్తయిపోతుంది. దాదాపుగా చూడొచ్చు, సగం దాకా లేసిపోయింది. ముఖ్యంగా ఈ ప్రాంతం కూడా చుట్టూ చూసినట్టయితే స్వామి యొక్క చుట్టూ భాగంలో ప్రహరీ గోడ కూడా నిర్మాణం కాబోతా ఉంది. ప్రస్తుతం అయితే పనులు అయితే ఆగిపోయినాయి. ప్రస్తుతం ముమ్మరంగా జరిగే అవకాశం అయితే మరి ఒక నెల రోజులు అయితే పట్టొచ్చు.
ఇంకంతగా కానీ రాలేదు.
ఇక్కడ ఆలయ భాగం చుట్టూ మొత్తం కూడా కొంత వెడల్పు అయితే జరుగుతూ ఉంది ఇంకా, ఎందుకంటే ఆలయ నిర్మాణం అనేది ఇంకొంచెం వెడల్పు కాబోతుంది కాబట్టి ఇక్కడ చుట్టూ కూడా మట్టి తోలుతా ఉన్నారు.